హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు మరొక బ్యూటిఫుల్ లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. తసరపట్లో అజరక్ ప్రింట్, ఆ వెరైటీ చూసేద్దాం. తసరపట్లో ఫస్ట్ కలర్ వచ్చి లావెండర్ కలరు. శారీ టోటల్ అజరక్ ప్రింట్ వస్తుంది. సింపుల్ డిజైన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. క్లాసిక్ లుక్తో వస్తుంది శారీ టోటల్. బార్డర్ వచ్చి బార్డర్లెస్ వస్తుంది. టూ సైడ్ బార్డర్లెస్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది. పళ్ళు వచ్చి కూడా అజరక్ ప్రింట్ వస్తుంది. డిఫరెంట్గా వస్తుంది పళ్ళు వచ్చి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చి పిస్తా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్. దీంట్లో ఇంకొక మోడల్ వచ్చి వేరే డిజైన్ వస్తుంది. తసర్లోనే మరొక లేటెస్ట్ డిజైన్, అజరక్ ప్రింటే. డిజైన్ వచ్చి ఫుల్ అజరక్ ప్రింట్ వస్తుంది. ఈ కలర్ వచ్చి గ్రీన్ కలరు. శారీ టోటల్ అజరక్ ప్రింట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్తో వస్తుంది. చిన్న చిన్న పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటుంది. జర్నీస్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చి అజరక్ ప్రింట్ వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కలర్ వచ్చి గోల్డ్ కలర్ వస్తుంది. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.